pasterajaybabu ఈయన pagadalapraveen చనిపోయిన తర్వాత అయితే వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేసిండు. చాలా ఘోరంగా మరి హిందూ సమాజమే హత్య చేసిర్రు ఇతన్ని అన్నట్టుగా అయితే పోర్ట్రేట్ చేయడానికి చాలా ట్రై చేసిండు అన్నట్టు ఈ పాస్టర్. అయితే ఏంటంటే ఇంతకుముందు కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూలు కనుక చూస్తే మీకే అనిపిస్తుంది ఎలాగైనా సరే క్రిస్టియన్స్ని ఉసిగొల్పడం, అది అంటే హిందువులే చేసిర్రు అన్నట్టు ఉసిగొల్పేటట్టు రాముని గురించి కూడా చెడుగా మాట్లాడి ఇట్లాంటివన్నీ చేసిండు. ఏదో విధంగా మరి ఫేమ్ రావాలని ప్లాన్ చేసిండో ఏమో ఇతను. సో ఈరోజు అంటే నిన్న అర్ధరాత్రి నుంచే కనిపించకుండా పోయిండు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళిరంట. వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంతమంది పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోయారంట. సో ఖమ్మం పోలీస్ స్టే పోలీసులు అని చెప్పారంట. కానీ అక్కడ ఖమ్మంలో వెళ్తే ప్రజెంట్ అయితే మేము అరెస్ట్ చేయలేదని చెప్పేసి చెప్తున్నారంట. సో ఇది మిస్సింగ్ కేసా మరి ఏంటిదా అనేది మాత్రం తొందరలో చూడాలి. ఈ అజయ్ బాబు ఏంటంటే ఈరోజు శ్రీరామనవమి ఉంది. సో ఇంకా వివాదాస్పద వ్యాఖ్యలు ఇంకేమైనా చేస్తాడా, ఇంకేమన్నా అంటే రెండు మతాల మధ్య చిచ్చు పెడదామా అనే ప్లాన్లు అయితే ఉన్నాడు. ముస్లిం క్రిస్టియానిటీ అని చెప్పేసి ఒకటి ఒక సంస్థ కూడా స్టార్ట్ చేసిండు అన్నట్టు ఇతను ఈ అజయ్ బాబు. ఏం నోరు తెరిస్తే ఎంతసేపు రాముని తిట్టడం, హిందూ దేవుళ్ళని దూషించడం ఇదే పనిగా పెట్టుకున్నానట్టు. ఇంకా ఎలాగైనా సరే తనకి మైలేజ్ రావాలి, తనకంటూ ఒక అది రావాలని చెప్పేసి కంటిన్యూగా ప pagadalapraveen ఆయన డ్రింక్ చేసి చచ్చిపోయిన సంగతి అందరికి తెలిసిందే. కానీ హత్య చేసిర్రు అని చెప్పేసి అమార ప్రసాద్ పేరు, కరుణాకర్ సుగ్గున, అలాగే రా రాధా మనోహర్ దాస్, కొంతమంది పేర్లు అంటే కావాలనే వాళ్ళని ఇంట్రాగేట్ చేయండి అని చెప్పేసి వాళ్ళ గురించి అయితే చెడుగా అయితే మాట్లాడుతున్నాడు. సో ఓవరాల్ చూసుకుంటే ఏంటంటే ఈయనని ఇలాంటి వాళ్ళని మత విద్వేషాలు ఎవరైతే రెచ్చగొడతారో అట్లాంటి వాళ్ళని లోపలేయడమే the best option, మంచిదైందని చెప్పేసి కొంతమంది మాట్లాడుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.